రాష్ట్రంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతం అరకులోయలో రేపటి నుంచి మూడు రోజుల పాటు అరకు చలి ఉత్సవం నిర్వహించనున్నారు. పాడేరు జిల్లా అధికారులు, జిల్లా పర్యాటక శాఖ అధికారులు, గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలతో పాటు అరకు పర్యాటక ప్రాంతాలను ప్రమోట్ చేయనున్నారు. తద్వారా అరకుకు ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా గుర్తింపు తెచ్చే ప్రయత్నాన్ని చేయనున్నారు. ఈ ఉత్సవాలపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రా ఊటీగా పేరొందిన అరకులోయలో మళ్లీ పర్యాటక సందడి ప్రారంభమైంది. శుక్రవారం నుంచి మూడు రోజుల పాటు అరకు చలి ఉత్సవం అరకు వింటర్ ఫెస్ట్ పేరుతో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి జిల్లా అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. తద్వారా అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. మంచు తెరల మాటున దాగి ఉన్న అరకు అందాలను పర్యాటకులు ఆస్వాదించేలా ప్రభుత్వం ఈ ఉత్సవాలు నిర్వహించనుంది. అరకు అంటేనే గిరిజనులకు ప్రత్యేక ప్రాంతం. అరకు కాఫీ ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ఇక అరకులోయ అందాల గురించి ఎంత వర్ణించినా తక్కువే. ఏటా లక్షలాది మంది పర్యాటకులు అరకులోయ అందాలను వీక్షించేందుకు ఇక్కడకు వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అరకుకు మరింత పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని రాష్ట్ర పర్యాటక శాఖ నిర్ణయించింది. దీనిలో భాగంగానే రేపటి నుంచి మూడు రోజుల పాటు అరకు చలి ఉత్సవం పేరిట ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తోంది. గిరిజన ఆచార సంప్రదాయాలను ప్రతిబింబించేలా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన నృత్య ప్రదర్శనలను అరకు చలి ఉత్సవంలో ప్రదర్శించనున్నారు. సాహస ఔత్సాహికుల కోసం paragliding, hot air balloon, helicopter ride నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ శాఖల పనితీరును తెలియచేసేలా స్టాల్స్ను ఏర్పాటు చేయనున్నారు. తొలి రోజు పద్మాపురం ఉద్యానవనం నుంచి ఉత్సవ వేదిక వరకు మారథాన్, మధ్యాహ్నం కార్నివాల్, సాంస్కృతిక కార్యక్రమాలు ఉండనున్నాయి. అరకు చలి ఉత్సవాల్లో రెండవ రోజైన శనివారం బొర్రా గుహల నుంచి ఉత్సవ వేదిక వరకు సైక్లింగ్ పోటీ, అరకు ఫ్యాషన్ షో, ధింసా నృత్యం, మణిపురి స్కిట్స్, జిమ్నాస్టిక్స్, రేలారే రేలా నృత్యం, పాశ్చాత్య సంగీత విభావరి, హాస్య లఘు నాటికలు ప్రదర్శిస్తారు. ఉత్సవాల మూడవ రోజైన ఆదివారం సుంకరమెట్ట కాఫీ తోటల వద్ద అరకు ట్రెక్కింగ్, రంగోలీ, పెయింటింగ్ పోటీలు, కొమ్ము వాయిద్యం, పాశ్చాత్య నృత్యాలు, షాడో డాన్స్, అందాల పోటీలు, జానపద గీతాలు, లేజర్ షో నిర్వహించనున్నారు. అరకు చలి ఉత్సవాలను ఘనంగా నిర్వహించే ఉద్దేశ్యంతో అరకు పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఈ ఉత్సవాలను తిలకించేందుకు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక, ఒడిశా వంటి రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది పర్యాటకులు వస్తారని అధికారులు అంచనా వేశారు. ఈ నేపథ్యంలో పర్యాటకులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మెరుగైన సౌకర్యాలను కల్పిస్తున్నట్లు కలెక్టర్ దినేష్ కుమార్ తెలియజేశారు.
గుంటూరు.